పరమ గురువులతో జీవనం. Living with the Himalaya masters Swami Rama. హంతకునిలో వచ్చిన మార్పు. గంగోత్రి, జమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ అన్నవి సర్వత్రా తెలిసిన హిమాలయాల్లోని నాలుగు పుణ్యక్షేత్రాలు. జూన్ నెల నుండి సెప్టెంబర్ నెల వరకు మైదానాల్లో పల్లెలు, పట్టణాల నుండి ప్రజలు పర్వతాలకు ఒకటి రెండు నెలలకు వెళుతూ ఉంటారు. హిందూ దేశంలోని ఈ ప్రాచీన సాంప్రదాయం ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉంది. ఈ పర్వతదారుల్లో అన్ని రకాల ఆపేక్షలున్న వారిని కలుస్తాం. ఒకసారి ఈ పుణ్యక్షేత్రాలకు నా స్నేహితులిద్దరితో తీర్థయాత్ర చేస్తూ ఉండగా సుమారు యాభై ఐదు సంవత్సరాల వయస్సులో ఉన్న ఒక సాధువుని కలిశాను. ఆయన ఉత్తరప్రదేశ్లో బందా జిల్లా నివాసి. ఆయన చాలా నమ్రతతో, శాంతంతో, నిర్మలంగా ఉన్నారు. ఆయన మా బృందంలో కలిశారు. మామూలు దారులు కాకుండా వీలైనప్పుడల్లా అడ్డదారులు తీసుకున్నాం. సాయంత్ర సమయంలో ఒక గుహలో బస చేసి నిప్పు రాజేసి బంగాళాదుంపలు కాల్చుకున్నాం. ఇదొక్కటే మాకున్న ఆహారం. తనకంటూ ఏమీ లేని ఆ సాధువు మా ఆహారాన్ని పంచుకున్నవాడు. ఇదంతా బ్రహ్మం, అర్పించేవాడు బ్రహ్మం, తీసుకునేది బ్రహ్మం అని ఆహారం తీసుకునే ముందు ప్రార్థన జరిపేవాళ్ళం. అలాంటి ప్రార్థన ఎల్లప్పుడూ దైవచింతన కలిగి ఉండటానికి దోహదపడుతుంది. మా సంభాషణ మధ్యలో ఆ సాధువు తన చరిత్ర చెప్పేవారు. తన పద్దెనిమిదేళ్ల ప్రాయంలో తన తండ్రికి అదే ఊరిలో మరొక భూస్వామికి మధ్య భూమిపై తగాదా వచ్చింది. వాళ్లకున్న ఈర్ష్యతో గ్రామస్తులు తన తండ్రిని హతమార్చారు. అహంకారమనే యోనిలో ఈర్ష్య అనే చెడుపు పెరుగుతూ ఉంటుంది. దానికి స్వార్థపరతత్వము, వ్యామోహము దోహదమవుతాయి. తన తండ్రి హత్య చేయబడినప్పుడు ఈ యువకుడు చదువుల కోసం పైకి వెళ్ళాడు. ఇంటికి తిరిగి వచ్చాక తన తండ్రిని చంపిన ఐదుగురు వ్యక్తులను హతమార్చి పగ తీర్చుకున్నాడు. ఇప్పుడు పర్వతాలకు పారిపోయి హిమాలయాల్లోని యోగులు, ఋషుల పాదాల చెంత జీవించాడు. నిరంతరము సత్సంగముతో, ఎక్కడెక్కడున్న సాధువుల సందర్శనంతో నేరము చేశానన్న భావమును పోగొట్టుకోవడానికి ప్రయత్నించాడు. తన నిష్ఠతో సాధనలు చేయటం మొదలుపెట్టి తాను కలిసి నివసిస్తున్న సాధువులతో తాను చేసిన నేరం ఎల్లప్పుడూ చెప్పేవాడు. తను బలమైన యోగ సాధనలు చేస్తూ తన అంతరాత్మలోని మరకలు తుడిచివేయడానికి ప్రయత్నించాడు. ఈ ముప్పై ఆరు సంవత్సరాల కాలంలో ఆయన నగబాబాగా ప్రసిద్ధి పొందారు.
అంటే ఆఖరుకు తుండుగుడ్డ కూడా లేని మనిషిని అర్థం. చాలాసార్లు ప్రజలతో సంభాషించేటప్పుడు తను నేర చతుర్థుడని బాహాటంగా చెప్పేవారు. తాను ఎలా అంతరాత్మలో మార్పును తెచ్చుకున్నారో విశదీకరించేవారు. నేను హంతకుడునని నాకు తెలుసు, కానీ నేనెప్పుడూ పూర్తిగా మారిపోయాను అని చెప్పేవారు. హిందూ, సూఫీ, క్రైస్తవ, బౌద్ధ శృతులతో ఇటువంటి హృదయ పరివర్తన గురించి విశదీకరింపబడి ఉంది. ఆయన సంభాషణలు చేస్తూ ఉండేవారు. ఆఖరులో ఆయన పోలీసుకు లొంగిపోవాలని, న్యాయస్థానానికి తనకు తానుగా హాజరు కావాలని అందరము నిర్ణయానికి వచ్చాము. అందుచేత ఆయన మాతో పుణ్యక్షేత్రాలు వెళ్ళడానికి బదులు మరుసటి రోజు ఉదయం ఆయన తన పాత గ్రామానికి ప్రయాణం అయ్యారు. ఆయన అక్కడి పోలీస్ స్టేషన్కు వెళ్ళి వారికి జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పారు. వాళ్ళు ఆయన్ను నిర్బంధంలో తీసుకుని న్యాయస్థానంలో హాజరుపరిచారు. జడ్జిగారు వారిని ఛార్జ్షీట్ ఏది, ఆయనపై మోపిన నేరాలేమిటి అని ప్రశ్నించారు. పోలీసులు ఆయనతో ఈ నేరము ముప్పై ఆరు సంవత్సరాల క్రితం జరిగిందని, కానీ ఈ నేర విషయాలకు సంబంధించి ఎటువంటి కాగితాలు కానీ రికార్డులు కానీ లేవని చెప్పారు. తరువాత ఆయన్ని ఇదంతా ఎలా జరిగింది, ఇన్నాళ్ళుగా ఆయన జీవితం ఎలా గడిపారని ప్రశ్నించి తెలుసుకుని జడ్జిగారు ఆయన నేరస్తుడు కాడని విడుదల చేశారు. అప్పుడు ఆ సాధువు హిమాలయాలకు తిరిగి వెళ్ళిపోయారు. నేరశాస్త్ర కోవిదులు వ్యక్తులు నిలకడలేని ఒక ప్రత్యేక పరిస్థితిలో ఉన్నప్పుడు వారి చేత నేరాలు జరుపబడతాయని విశదీకరిస్తారు. ధర్మశాస్త్రం తన సహజబద్ధమైన పని చేసుకుపోవాలని నేను అంగీకరిస్తాను. కానీ అలాంటి నేరాలు చేసిన వ్యక్తులకు బోధనలు జరిపి వాళ్ళను సంస్కరించడానికి మార్గాలేవా? కలత చెందిన మనస్సుతో ప్రజలు నేరాలు చేస్తారా? లేక మనం వాళ్ళను నేరాలు చేసేవారిలా తయారు చేస్తున్నామా? ఈ రెండు పరిస్థితులు మనం జాగ్రత్తగా పరిశీలించాలి. నేరాలు చేసిన వారిని పరమార్థిక అభ్యాసంలోనికి ప్రవేశపెడితే అవి వారికి ఇతరుల హక్కులను, ఉనికిని తెలియచేస్తాయి. నేరము ఒక వ్యాధిగా పరిగణిస్తే అది నయమవ్వడానికి మనం మార్గం చూడాలి. మనకున్న స్వేచ్ఛని తలుచుకుంటే ప్రపంచం నలుమూలలా జైల్లో మురుగుతున్న జనులపై నా గుండె ఆక్రోశిస్తుంది. ఇది ఎంత దారుణం! నా ఉద్దేశంలో తోటి మానవులైనట్టి వారికి తమ స్వీయ అభివృద్ధికి, సంస్కరణకు తగిన వాతావరణం కల్పించవచ్చు. మానవ జాతి ఇంకా పూర్తిగా నాగరికత చెందలేదు. ప్రపంచంలో ఉచిత విద్య, వైద్య సదుపాయము, న్యాయమందు సమానత్వము, నీతి తన ప్రజలందరికీ కలిగించిన దేశమేదీ లేదు.
అత్యావశ్యకమైన ఆ అవసరాలను అందరి ప్రజలకు సమకూర్చి మనం ఎదురుచూస్తున్న నాగరికతలోని తరువాత మెట్టును చేరుకునే వాతావరణాన్ని సృష్టించే సమాజాన్ని ఇంకా మనం ఏర్పరచుకోలేదు.